Standing line, with round wide. Take one hand step. Take one hand step.
Nagar, Suryapet, Sircilla, Jagtial అంటే వివిధ జిల్లాల నుండి రాష్ట్ర స్థాయి కార్యక్రమం రావడం ఏంటంటే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం ఖేలో ఇండియా. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక మంచి ప్రణాళిక, ముఖ్యంగా యువత విద్యార్థులకు ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్. ఏంటి బెనిఫిట్ ఏంటి? Self defence. ఈ క్రీడల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అందులో సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఇంపార్టెంట్. దానికోసం కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం అస్మిత ఖేలో ఇండియా ఈ కార్యక్రమం ఈవెంట్. సో మరి మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం మార్నింగ్ ఉదయం నుండే పోటీలు ప్రారంభం కావడం, మరి ముఖ్య అతిథిగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఇప్పుడే రావడం జరిగింది. ప్రారంభోత్సవం చేసుకున్నాం. క్లుప్తంగా ఈ కాన్సెప్ట్ గురించి ఒక 10 నిమిషాలే సందేశాలు ఉంటాయి, తర్వాత మీ మెసేజ్ మీ ప్రోగ్రామ్ ఉంటుంది. Because daily you're practicing, daily practice చేస్తున్నారు కదా, ఏమేమి బెనిఫిట్స్ క్రీడలతో ఏం బెనిఫిట్స్ చెప్పండి? స్ట్రాంగ్ అయిపోతాం, శారీరకంగా ఫిట్ అయిపోతాం, దృఢంగా తయారవుతాం. దృఢంగా తయారైతే ఏమవుతుంది? శక్తివంతం అవుతాం. మనం ఏ డిసీజ్ కూడా మనం అటాక్ చేయలేము, స్ట్రాంగ్ అయిపోతాం. ఇంకేం బెనిఫిట్స్? మానసికంగా ఉల్లాసభరితంగా ఉంటాం, మెంటల్గా ఉల్లాసంగా తయారవుతాం. అంటే ఇప్పుడు ఈ గేమ్స్ వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న స్ట్రెస్, యాంగ్జైటీ, ఒత్తిడి, ఆందోళన వెళ్ళిపోతాయి. అంతే కదా. క్రీడలతో ఒత్తిడి, ఆందోళన వెళ్ళిపోతే ఏమవుతుంది? ఉల్లాసంగా, ఆనందంగా తయారవుతాం, ప్రశాంతంగా తయారవుతాం. So many benefits. ఇంకా
ఆరాటపడి ఈరోజు విజయవంతం చేసే దిశలో ముందుకు సాగుతున్నటువంటి మిత్రులు రామాంజనేయులు గారు అసలు ఎందుకు ఈ స్పోర్ట్స్ గురించి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అని ఒకసారి చెప్పాల్సిన కోరుతున్నాను.
మెయిన్ ఇంపార్టెంట్ మన కిక్ బాక్సింగ్ గేమ్. ఈ కిక్ బాక్సింగ్ గేమ్ గురించి మేము మన తెలంగాణ రాష్ట్రం రాకముందు కొట్లాడుతూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను అధ్యక్షుడు కావడం జరిగింది. అప్పటి నుంచి మన గవర్నమెంట్లో రికగ్నిషన్ కావడం కోసం చాలా ఎంత కష్టపడడం అనేది చాలా మందికి విషయం తెలంగాణ రాష్ట్రంలో మాస్టర్ అందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పటి వరకు మనకైతే అందరికీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ministry sports youth and recognition వచ్చింది. ప్లస్ తర్వాత దాని తర్వాత మన ఒలింపిక్ అసోసియేషన్ నుంచి రికగ్నిషన్ వచ్చింది. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా రికగ్నిషన్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకు ఈ 2025 నుంచి ప్రతి ఒక్క ప్లేయర్కు మీరు ఏదైతే మీరు పార్టిసిపేషన్ చేస్తున్నారో అంటే మనకు చాలా గర్వంగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్లస్ అండ్ మన జగిత్యాల జిల్లాలో ప్రతి దాదాపుగా పార్టిసిపేషన్ చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే బయటకు పంపడానికి కొంచెము పేరెంట్స్ రావాలి పోవాలి, చిన్నపిల్లలు పంపాలంటే కొంచెం ఇబ్బందికరంగా పడతారు. తక్కువ మంది, మనం ఇప్పుడు 10 మందిని సెలెక్ట్ చేసిన ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే వస్తున్నారు. కాబట్టి నాకు మన వరంగల్ జరిగినప్పుడు తక్కువ మంది వచ్చినారు. కాబట్టి నాకు నా మనసులో ఏమనిపించింది అంటే, అస్మిత ఖేలో ఇండియా మనందరికీ, మన జగిత్యాలలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న అందరికీ ఈ సర్టిఫికేట్ అందరికీ ఉపయోగపడాలి భవిష్యత్తులో అని చెప్పేసి నేను.
ఒక రష్యా, ఒక ఈవెన్ చైనా మనకంటే అంటే ఈక్వల్గా జనాభా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ దాంట్లో యూత్ అనేది పర్సంటేజ్ అనేది లేదు. మీ అందరినీ కూడా చిన్న పిల్లలందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజులలో మన విద్యా విధానం లోపల స్పోర్ట్స్కు చాలా వెనుకబాటు ఉన్నటువంటి పరిస్థితుల లోపల central government scheme Khelo India programme ద్వారా మరి పిల్లలకు ఎంతో మరి వాళ్ళకు అభివృద్ధి కొరకు ఈ గవర్నమెంట్ కృషి చేస్తున్నది. దాంట్లో కూడా భాగంగానే యాక్చువల్గా ఇంతకుముందు డాక్టర్ రఘు గారు చెప్పినట్టు ఇది అఫీషియల్ ప్రోగ్రామ్. మరి దీనికి ఇటువంటి పెద్ద ప్రోగ్రాంకు వారికి సారథ్యం వహిస్తున్నటువంటి కృష్ణ గారిని, మరి ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్న మన ఎమ్మెల్యే గారిని, తర్వాత ఇంత ఒడిదుడుకుల్లో కూడా మరి ఇంతమంది పిల్లలను నిజంగా డిస్ట్రిక్ట్ కోచెస్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వాళ్ళ యొక్క టీంతోని ఇంత కష్టపడి మరి మీ అందరినీ తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ.
Telangana kick boxing association, sports authority of Telangana, అదేవిధంగా ఖేలో ఇండియా అస్మిత అనే పేరుతో ఉమెన్ లోపల
మొత్తం ఒకటే దాంట్లో మొత్తం కట్ చేయొద్దు, 5 నిమిషాలు దాకా సరేనా?
క్రీడలను, వారి లోపల ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి మన భారతదేశ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో, తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఖేలో ఇండియాలో భాగంగా Asmita achieving sports milestone by inspiring women through action అని మరి ఈ ప్రోగ్రాం పెట్టి జగిత్యాలలో ఏర్పాటు చేసి ఇక్కడ ఎన్ని వసతులు కల్పించిన కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు మిత్రులు మంచాల కృష్ణ గారికి, కార్యక్రమంలో పాల్గొంటున్న తోటి డాక్టర్ రఘు గారికి, రామాంజనేయులు గారికి, శ్రీనివాస్ గారు, చారి గారు, మిగతా వివిధ జిల్లాల నుంచి చిన్నారులను తీసుకొని వచ్చారు. నిజంగా మీ అందరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. బాక్సింగ్ ముఖ్యంగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇటు అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిల కోసం ఏర్పాటు చేస్తూ రేపటి నాడు జరగబోయే లాస్ ఏంజల్స్లోని ఒలింపిక్స్లో మన యువత మంచి మెడల్స్ సాధించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఖేలో ఇండియా ద్వారా కావచ్చు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ద్వారా కావచ్చు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా జగిత్యాల్లో అండర్ 18 వరకు కూడా ఈరోజు ఇక్కడ కిక్ బాక్సింగ్ ఈవెంట్ ఏర్పాటు చేసింది. కొందరు పిల్లలు గెలవచ్చు, కొందరు ఓడిపోవచ్చు, but participation is very important. చాలా సంతోషం. ఎక్కడో ములుగు మహబూబాబాద్ నుంచి, మహబూబ్నగర్ వరకు నుంచి యాదాద్రి ఆదిలాబాద్ వరకు కూడా ఈరోజు పిల్లలు పాల్గొన్నారు. ఆ వచ్చిన పిల్లలను అందరినీ కూడా చాలా జాగ్రత్తగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర అప్పచెప్పే బాధ్యతలు తీసుకున్న ఈ వేదిక పైన ఉన్న ఎంతోమంది శ్రమిస్తున్న మా యువ వారికి వివిధ హోదాల్లో ఉన్న వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది పిల్లలు 33 జిల్లాల నుంచి ఈ జగిత్యాల ఉద్యమాల గడ్డ ఇక్కడ తీసుకురావడం, ఒక చైతన్యవంతమైన ప్రాంతంలో ఈ ఖేలో ఇండియాలకు సంబంధించిన ఈ కిక్ బాక్సింగ్ ఈవెంట్ను ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొకసారి జగిత్యాల ప్రజల పక్షాన మీ అందరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మా తమ్ముళ్ళు మీడియా ద్వారా జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో వస్తే అందరూ కూడా ఇన్స్పైర్ అయి ఈ చిన్నారులను చూసి వివిధ ప్రాంతాల్లో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకు ఒకవైపు ఆత్మరక్షణ కోసం, శారీరకంగా మానసికంగా దృఢపడడానికి కోసం ఈ కిక్ బాక్సింగ్ అందరికి కూడా నేర్పిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ప్రభుత్వం కూడా దీనికి అన్ని విధాలు సహకరిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా మిత్రులు మంచాల కృష్ణ గారు ఇంత మంచి వారి సొంత ఫంక్షన్ హాల్ను 2 రోజుల కోసం ఇవ్వడం, మిగతా మిత్రుల సహకారంతో భోజనం అవన్నీ ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. మరొకసారి దీంట్లో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ తీసుకొచ్చిన తల్లిదండ్రులకు, ఆర్గనైజర్లకు జగిత్యాల శాసనసభ్యునిగా స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.